హలో, బాగున్నారా? మొన్న న్యూస్లో విన్నానండి, మూడో తరగతి అమ్మాయిని రేప్ చేసి చంపేసి కాలువలో పడేశారు. తెలుసా మీకు? విషయం తెలిసే ఉంటుంది. వాళ్ళు చంపేసిన వాళ్ళు, రేప్ చేసిన వాళ్ళు పెద్దవాళ్ళేం కాదు, వాళ్ళు చిన్నపిల్లలే. ఎటు పోతుంది మన సమాజం? ఏమిటి అసలు, ఎలా మానవత్వం మాయమైపోతుంది? ఇప్పుడు పిల్లలు చెడిపోయారు అంటే దానికి కారణం ఎవరండి? మనం, మన తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు. అవునా కదా? అంతే కదా. మరి దాన్ని బట్టి సమాజం ఎలా ఉంది, ఎటు వెళ్ళిపోతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఆ విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇది నాది ఫస్ట్ యూట్యూబ్, ఒక మంచి విషయం చెప్దామని ఆ మంచి విషయం మీద యూట్యూబ్లో చేస్తున్నానండి. అంతా వినండి, మీరు అంతా వినండి, అంతా విని అప్పుడు స్కిప్ చేయండి. అంతేగాని రాగానే స్కిప్ చేస్తే నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థం కాదు, నా విషయం ఏంటో నాకు అర్థం కాదు మీకు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క విషయం గురించి ఆలోచించాలండి. ఎందుకంటే సమాజం అనేది ఎవరు? సమాజం సమాజం అంటే మనమే, మనమే సమాజం. ఎలా పోతుంది, ఎటు పోతుంది సమాజం ఎవరికి అర్థం కావట్లేదు. ఆ పిల్లలు చేసిన దాంట్లో తప్పెవరిది? ఆ పిల్లలదా, లేకపోతే వాళ్ళని పెంచిన తల్లిదండ్రులదా? వాళ్ళు చిన్న చిన్న పెద్ద పెద్ద పిల్లలేం కాదు, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ లోపే ఉన్నారు పిల్లలు. ఆ పిల్లలకి అసలు ఆ థాట్ ఎలా వచ్చింది? ఆ అమ్మాయిని రేప్ చేద్దాం, ఆ అమ్మాయిని చంపేద్దాం అనే ఆలోచన ఎలా వచ్చింది? ఇది సినిమాల ద్వారా పాకిందా, లేకపోతే సెల్ ఫోన్ల ద్వారా పాకిందా, లేకపోతే తల్లిదండ్రులు చూసి వాళ్ళు నేర్చుకుంటున్నారా అని మనం ఆలోచించాలి. అవునా కాదా చెప్పండి? ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మన పిల్లలు బాగుపడుతున్నారు అంటే దానికి కారణం మనమే. మన పిల్లలు చెడిపోతున్నారంటే దానికి కారణం కూడా మనమే. కాబట్టి ప్రతి బిడ్డ, ప్రతి కొడుకు కానీ ప్రతి కూతురు కానీ చెడిపోతున్నారంటే దానికి కారణం ఎవరు? మనం. అండ్ మనం అంటే తల్లి తండ్రి. ఆ తల్లి తండ్రి కేర్ తీసుకోవాల్సిన బాధ్యత ఉంది వాళ్ళకి. తప్పకుండా. అసలు వారు ఏం చేస్తున్నారు, ఎలా వెళ్తున్నారు, వారు స్కూల్లోకి వెళ్తున్నారా, స్కూల్లో చదువుతున్నారా, వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటి, వాళ్ళ అలవాట్లు ఏంటి, ప్రతి విషయం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేమి మనం పట్టించుకోకుండా పిల్లల్ని కన్నామా, పెంచామా, అటు అటు ఇటు వెళ్తున్నారు, అటు ఇటు వాళ్ళని ఏం పట్టించుకునే పని లేకుండా మన డ్యూటీకి మనం వెళ్తా, మన పనులు మనం చేసుకుంటా ఉంటే ఇదిగో పిల్లలు ఇలాగే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి ఈ విషయం గురించి. ఈ విషయం గురించి మాత్రం ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, ప్రతి ఒక్కరు.
ఎందుకంటే ఇప్పుడు ఆ పిల్లలే ఉన్నారు ఈరోజు, రేపు మన పిల్లలు ఉండొచ్చు ఆ స్థితిలో. కాబట్టి దానికి కారణం మనము అవ్వచ్చు. కాబట్టి మన బిడ్డ గురించి మనం ఆలోచించాలి. చిన్నప్పటి నుంచి ఏ ఏ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ గురించి ఎంక్వైరీ చేయండి. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఆలోచించండి. ఉదయం మనం డ్యూటీకి వెళ్తే సాయంత్రం ఎప్పుడో వస్తాం. మధ్య మధ్యలో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి పిల్లల్ని. వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారా, లేకపోతే అటు ఇటు తిరుగుతున్నారా, లేకపోతే గంజాయి అలవాట్లకు అలవాటయ్యారా, లేకపోతే మందు అలవాట్లు అవుతున్నారా, ఇంకా ఇంకా అనేకమైన చెడు వ్యసనాలకు బానిస అవుతున్నారా అనేది మనం ఆలోచించాలి తప్పకుండా. వాళ్ళ బాధ్యత, వాళ్ళు తప్పు చేశారు కాదంటలేదు. వాళ్ళు తప్పు చేసడానికి కారణం ఎవరు? మనమే, తల్లిదండ్రులే. తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చక్కగా ఆలోచించండి. గారాబం చేయొద్దు పిల్లల్ని. ఎక్కడి వరకు గారాబం చేయాలో అక్కడి వరకే చేయండి మామూలుగా. అంతేగాని డబ్బులు మాత్రం విచ్చలవిడిగా ఇవ్వద్దు. Cell phone main cell phone ద్వారా చెడిపోతుందండి ఈ సమాజం. సినిమాలు ఇంతకుముందు ఉండేవి. మా చిన్నతనంలో మేము సినిమాలు చూసేవాళ్ళం, సినిమాలకు వెళ్ళేవాళ్ళం, షికార్లకు వెళ్ళేవాళ్ళం, చక్కగా సినిమాలు చూసి వచ్చేవాళ్ళం, అంతే. కానీ ఈ కాలం సెల్ ఫోన్లో ఏది ఓపెన్ చేసినా చెడు మాటలు, చెడుతనము, చెడు వ్యసనాలు, అశ్లీలమైన చిత్రాలు, అశ్లీలమైన ఫోటోలు, ఇది తప్ప ఇంకోటి లేదు. మన లైకులు కూడా వాటికే ఇస్తూ ఉంటాం. అశ్లీలమైన ఫోటోలకి, అశ్లీలమైన డ్యాన్సులకి లైకులు ఇస్తాం. మంచి మాటలు చెప్పే వాళ్ళకి ఒక్కడికి కూడా లైకులు లేవు. ఎందుకంటే మనలో కూడా అశ్లీలత్వం ఉంది, కాకపోతే బయటపడదు. అది మనమే అశ్లీలం, మన మనలోనే చెడుతనం అనేది ఉంది. కాబట్టి ఆ చెడును నాశనం చేయాలంటే ఏం చేయాలి? మంచి మంచి విద్యాబుద్ధులు నేర్పించండి. భగవంతుడి మీద ప్రార్థనలు చెప్పండి. భగవంతుడికి ఏ మీరు ఏ కులం అయితే ఆ కులం భగవంతుడి మీద నమ్మకం ఉంచండి. పిల్లల్ని ప్రతిరోజు ఆ భగవంతుడికి ప్రార్థనలు చేపియండి. ఆ భగవంతుడికి అనేక విధమైన పూజలు చేపియండి. ఏ భగవంతుడు? హిందువులు అయితే హిందువులు, క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అయితే ముస్లిమ్స్. భగవంతుడికి యొక్క భయం ఉండాలి ముందు. భగవంతుడి భయం మన బిడ్డల యందు ఉంటే, మన కొడుకు కానీ మన కూతురు కానీ ఉంటే వాళ్ళు పాపపు పనులు చెయ్యరు. ఆ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. కాకపోతే మనం కూడా భగవంతుడికి ఎంతో భయంగా భక్తిగా ఉండాలి. ఎందుకంటే ప్రతి తల్లి, ప్రతి కూతురు, ప్రతి కూతురు తన తల్లి నుంచి, ప్రతి తండ్రి, ప్రతి కొడుకు తన తండ్రి నుంచి వాళ్ళ అలవాట్లను, వాళ్ళు చేసే పనులను గమనిస్తూ ఉంటారన్నమాట. మన తండ్రి ఎదవైతే మనం కూడా ఎదవలాగే తయారవుతాం. మన తండ్రి మంచోడైతే మనం కూడా మంచోలాగా. ముందు ఫస్ట్ ఫస్ట్ బీజం మన తల్లి తండ్రి, తర్వాత ఫ్రెండ్స్.
తర్వాత మన వాతావరణం. కాబట్టి చక్కగా ప్రతి విషయంలోనూ మనం పాలు పంచుకోవాలి. ప్రతి విషయంలో కూడా ఆ పిల్లల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వాళ్ళని గమనిస్తూ ఉండాలి. అర్థమవుతుందా? వాళ్ళని గమనిస్తూ ఉండాలి. అంతేగాని మనం కన్నామా పారేసామా అంటే కాదు. మనం డ్యూటీకి వెళ్తున్నా సరే డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఒకసారి పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లల పుస్తకాలు తీసి చదివించాలి. తల్లి కానీ తండ్రి కానీ చూడాలి. ప్రత్యేకంగా తల్లి గారాబం చేయకూడదు. వాడు ఏమైనా ఎదవ పనులు చెడు పనులు చేస్తే రాగానే తండ్రికి చెప్పాలి. తండ్రికి చెప్పాల్సిన బాధ్యత తల్లికి ఉంది. అంతేగాని ఆ గారాబం చేసి వాడి తప్పులన్నీ మీరు ఏమి చెప్పకుండా తండ్రికి అలా ఉంచేశారనుకోండి, తండ్రికి ఏం తెలిసిద్ది? ఆ బాగానే ఉన్నారు అనుకుంటారు. ఎప్పుడుకో తెలిసిన తర్వాత ఇక తండ్రి మందలిద్దాం అనుకున్నా వాడు వినే పరిస్థితిలో ఉండడు. కాబట్టి మనం మన పిల్లల్ని గమనించండి, మన పిల్లల్ని జాగ్రత్తగా చూడండి, జాగ్రత్త పెంచుకోండి. ప్రతి కొడుకు ప్రతి కూతురు చెడిపోతున్నారంటే దానికి ముఖ్య కారణం మాత్రం కన్న తల్లిదండ్రులే. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి మీరు. ఇది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.